Asia cup group stage దాదాపుగా ముగియడానికి వచ్చింది. ఈ క్రమంలో సూపర్ ఫోర్కు సంబంధించిన షెడ్యూల్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక గ్రూప్ ఏ నుంచి భారత్తో పాటు పాకిస్తాన్ సూపర్ ఫోర్కు అర్హత సాధిస్తే, గ్రూప్ బి నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్ జట్లు అయితే సూపర్ ఫోర్కు చేరుకున్నాయి. ఇక ప్రతి జట్టు కూడా సూపర్ ఫోర్లో మూడు మ్యాచ్లు అయితే ఆడుతుంది. ఆ విధంగా అన్ని టీమ్స్ ఆడిన తర్వాత టాప్ టూలో నిలిచిన జట్లు ఫైనల్కి అయితే అర్హత సాధిస్తాయి. మొత్తంగా సూపర్ ఫోర్కు సంబంధించిన షెడ్యూల్ చూసే ప్రయత్నం చేద్దాం. తొలి మ్యాచ్ వచ్చేసి శ్రీలంక బంగ్లాదేశ్ మధ్య జరగబోతుంది సెప్టెంబర్ ఇరవై తేదీన. ఆ తర్వాత రెండో మ్యాచ్ వచ్చేసి భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఉండబోతుంది ఇరవై ఒకటో తేదీన దుబాయ్ వేదికగా. మూడో మ్యాచ్ వచ్చేసి పాకిస్తాన్ శ్రీలంక జట్ల మధ్య ఉంటుంది, పాక్ శ్రీలంక జట్ల మధ్య సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన. నాలుగో మ్యాచ్ వచ్చేసి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య ఉంటుంది సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన. ఇక ఐదో మ్యాచ్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ జట్ల మధ్య ఉంటుంది సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన. ఆ తర్వాత ఆరో మ్యాచ్ వచ్చేసి భారత్ శ్రీలంక జట్ల మధ్య జరగబోతుంది. ఇది చివరి మ్యాచ్ అనమాట. సూపర్ ఫోర్లో భాగంగా దుబాయ్ వేదికగా జరుగుతుంది సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన. ఈ విధంగా మొత్తంగా ఆరు మ్యాచ్లు ముగిసిన తర్వాత పాయింట్ల పట్టికలో టాప్ టూలో నిలిచిన జట్లయితే సూ మనకు ఫైనల్కి వెళ్తాయి. ఒకవేళ పాయింట్లు సమానమైనట్లయితే మాత్రం నెట్ రన్ రేట్ ఆధారంగా ఫైనల్కు చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది సూపర్ ఫోర్కు సంబంధించిన షెడ్యూల్. క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.